ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఏపీకి సంబంధించినటువంటి డిఎస్సి గురించి చంద్రబాబు గారు అప్డేట్ అయితే ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది వన్ వీక్ బ్యాకే మనకు ఇప్పటి వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం వర్గీకరణ పూర్తి కావడం అనేటువంటిది, అదేవిధంగా అసెంబ్లీ ఆమోదం తెలపడం అనేటువంటి జరిగింది. ఇంకా జాతీయ ఎస్సీ కమిషన్కు ఆ యొక్క రిపోర్ట్ను పంపించడం అనేటువంటిది జరిగింది. తర్వాత అదే రకంగా కలెక్టర్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది అనేటువంటిది కలెక్టర్ తోటి మాట్లాడుతున్నటువంటి ఆ యొక్క మీటింగ్లో ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా అందులో వారు గుర్తు చేశారు ఏమనంటే, పకడ్బందీగా ఎలాంటి అవకతవకలు జరగకుండా డిఎస్సిని నిర్వహించాలి అనేటువంటిది కూడా కలెక్టర్లకు చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా వారు మరొకసారి గుర్తు చేశారు, మనం వచ్చిన తర్వాత మొదటి సంతకం అనేటువంటిది డిఎస్సి పైన చేయడం అనేటువంటి జరిగింది కాబట్టి తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఎవరైతే డిఎస్సి ప్రిపేర్ కావాలి అనుకుంటున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఇప్పటికే చాలామంది ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళైతే ఉన్నారు. అయితే ఈ డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది పక్కా వస్తుంది, ఎందుకంటే ఇప్పటికే క్లారిటీ వచ్చింది. ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది మనకు అడ్డంగా మారింది, కానీ ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది పూర్తయింది కాబట్టి ఇంకా డిఎస్సి నోటిఫికేషన్కు ఎలాంటి అవంతరాలు అనేటువంటిది జరగడానికి అవకాశం అయితే లేదు. కాబట్టి తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మెయిన్గా మీరు లాంగ్ ప్రిపరేషన్ అనేటువంటిది చెయ్యండి. అదే రకంగా ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు పుస్తకాల ఎంపిక, బుక్స్ అనేటువంటిది చాలా అవసరము. దీంతో పాటు ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది, అదే రకంగా ప్రిపరేషన్ ప్లాన్, దీంతో పాటుగా ప్రీవియస్ బిట్స్ ప్రీవియస్ బిట్స్ దీంతో పాటుగా ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది కూడా చాలా అవసరం అండి. చాలామంది ఈ స్టెప్స్ అనేటువంటిది పాటించకుంటే కష్టమే. కాబట్టి బుక్స్లో ఎంపిక అనేటువంటిది, ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది, ప్రీవియస్ బిట్స్, ప్రాక్టీస్ బిట్స్, అదే రకంగా తర్వాత ఉన్నటువంటిది మోడల్ టెస్టులు, ఇవి ఫాలో అయితే తప్పకుండా మీరు జాబ్ సాధించి తీరుతారు. కాబట్టి ఇప్పుడు చూడండి, ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో పక్కా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి పార్ట్ వరకు అనేక వీడియోస్ మన యొక్క ఛానల్లో ఉన్నాయి, ఫ్రీగా మీరు చూసుకోవచ్చు. అదే రకంగా ఫ్రీ పీడిఎఫ్ అనేటువంటిది మన యొక్క ఛానల్లో ఉంది, వాటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా ఫ్రీగా కాబట్టి తప్పకుండా వినియోగించుకోండి. ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా నేను క్లాసెస్ అనేటువంటిది చేస్తూ ఉన్నాను. టెన్సెస్కి సంబంధించినటువంటి క్లాసెస్ ఇప్పుడు రోజు కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. కాబట్టి తప్పకుండా వాటన్నింటినీ కూడా మీరు తప్పకుండా ఫాలో కావడానికి ప్రయత్నం చేయండి. అదే రకంగా టెక్స్ట్ బుక్ గ్రామర్, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ వొకాబులరీ కావచ్చు, గ్రామర్ కావచ్చు, అదేవిధంగా ఎడిటింగ్ కావచ్చు, అదేవిధంగా గ్లోజరీ కావచ్చు, ఇవన్నీ కూడా మీ అందరికీ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్ను బట్టి వీడియో అనేటువంటిది చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి డిఎస్సి గురించి కంప్లీట్గా ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉంటుంది. మనం ఒకరితోటి కంపేర్ చేసుకోకుండా మనంతట మనము కాన్ఫిడెన్స్ తోటి ముందుకు వెళ్తే తప్పకుండా ఉద్యోగం సాధించి తీరుతారు. అదే రకంగా Sreenu English Club అనేటువంటిది యాప్ ఉంది, ప్లే స్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ అనేక పీడిఎఫ్లు, క్లాసెస్ ఫ్రీగా ఉన్నాయి. అదే రకంగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది తప్పకుండా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఎలాంటి టెస్ట్ ఉన్నా కానీ నేను మీకు కండక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీరైతే తప్పకుండా మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకుంటారని, లాంగ్ ప్రిపరేషన్ కోసము ఇంగ్లీష్ అంటే భయపడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ భయం వీడితేనే మనకు జయం అన్నట్టుగా మన క్లాసెస్ మీకు ఉపయోగకరంగా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.